బీఆర్ఎస్ పార్టీ టికెట్ కేటాయింపు అంశంపై srikantachari తల్లి శంకరమ్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నుంచి భువనగిరి ఎంపీ క్యాండిడేట్ గా ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నట్లు తెలిపారు. తనకు టికెట్ ఇచ్చి కేసీఆర్ గెలిపించాలని కోరారు. అయితే బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని తెలిపారు. అన్ని పార్టీల అభ్యర్థులు ప్రకటించకుండా తనకు మద్దతుగా నిలవాలని అన్నారు. గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద శ్రీకాంతాచారి చిత్రపటానికి శంకరమ్మ నివాళులర్పించారు. ఉద్యమ ద్రోహులకు బీఆర్ఎస్ పదవులు ఇచ్చిందని తెలిపారు. పదేళ్లుగా అమరుల కుటుంబాలకు న్యాయం జరగలేదని శంకరమ్మ ఆరోపించారు. తన బిడ్డతో పాటు వెయ్యి మంది అమరవీరులకు అయ్యారని గుర్తు చేశారు. అమరవీరుల కుటుంబాలను అన్ని పార్టీలు గుర్తించాలని రిక్వెస్ట్ చేశారు.
ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఒకవేళ టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మిగతా పార్టీ మద్దతులు ఇవ్వాలి, లేదంటే మరి నేను ఇండిపెండెంట్గా వేసినా కానీ ఎవరు కూడా అక్కడ పోటీ చేయకూడదు. ఈ భువనగిరి పార్లమెంటు అమరవీరులకు శ్రీకాంతాచారి తల్లిగా నాకు ఇవ్వాలని నేను అన్ని ప్రభుత్వాలను కో అంతా అధికార పార్టీ వాళ్ళను కోరుకుంటున్నా, మిగతా రాజకీయ నాయకులను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు కొత్తగా ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు అయ్యారు కాబట్టి మీ కుటుంబంలో నేను ఒక సభ్యురాలను అనుకోని ఈ ఒక్క టికెట్ నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. కోమటిరెడ్డి వెంకరెడ్డి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని.